హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన స్వీట్ రెసిపీ వచ్చేసి శనగపిండితో కొబ్బరి బర్ఫీ. మనం ఎప్పుడు కొబ్బరి లవ్స్, కొబ్బరి బర్ఫీ ఇలా రకరకాలుగా చేసుకొని తిని ఉంటాం. కానీ ఇలా డిఫరెంట్గా శనగపిండితో బర్ఫీ ఇలా అందులోనే కొబ్బరిని కూడా యాడ్ చేస్తే శనగపిండి కొబ్బరి బర్ఫీ అవుతుంది. అప్పటికప్పుడు మనం స్వీట్ తినాలనిపిస్తే ఇలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నా, శనగపిండిని మనం ఫ్రై చేయడం కోసం. ఇట్లా ఈ శనగపిండి అనేది మనకి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా అండ్ స్మెల్ వస్తుంది. మనకి శనగపిండి అనేది బాగా ఫ్రై అయింది అంటే మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాం. పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు తీసుకొని అందులోకి తురుము పట్టి యాడ్ చేసుకుందాం. అదే 1.5 కప్పు వరకు షుగర్ని తీసుకోవాలి ఈ క్వాంటిటీకి. ఇది కూడా యాడ్ చేసి జస్ట్ ఒకసారి కలిపేసి వెంటనే ఇందులోకి కాచి చల్లార్చిన పాలని 1 కప్ తీసుకుందాం. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఉడకనిద్దాం. సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, మనం నెయ్యిలో వేయించడం వల్ల ఇక్కడ ఎక్కడన్నా చిన్న చిన్న ఉండలు అలా కట్టినా కానీ మనం ఇలా జల్లించుకున్నాము అంటే మనకి ఫైన్ పౌడర్ లాగా ఉంటుంది. ఇలా ఉండలు కట్టినప్పుడు మనం చేతితో జల్లించుకున్నప్పుడు దిగనప్పుడు ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా స్మాష్ చేసాము అంటే మనకి ఈజీగా పిండి అనేది కిందకు వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ మనకి ఏమీ ఎక్స్ట్రా లేదు, జస్ట్ కొంచెం ఉంది. ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం ఒక పొంగు ఉడుకు పెట్టాక మనం కొంచెం కొంచెం శనగపిండిని ఇందులో యాడ్ చేస్తూ, ఒకేసారి యాడ్ చేయడం వల్ల మనకి ఉండలు అనేది కడుతుంది. అందుకు అని మనం ఇక్కడ కొంచెం కొంచెం యాడ్ చేయాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మొత్తం అంతా శనగపిండి, ఈ కొబ్బరి పాలు అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇది వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే వన్స్ ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం మనకు దగ్గరకు అవడానికి కొంచెం టైం పడుతుంది అంతే. కలపడం కొంచెం కష్టమవుతుంది, మిగతాదంతా సేమ్ ప్రాసెస్. మనం నార్మల్గా శనగపిండి బర్ఫీ ఇలా చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇది కూడా చేసుకుంటాం. చూడండి, ఇక్కడ ఏమీ ఉండలు కట్టకుండా అంతా ఇలా మొత్తం శనగపిండి అంతా కలిసేలాగా కలిపేసాం. ఇప్పుడు మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ వచ్చేసి ఇక్కడ కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ చేయండి, లేదంటే యాలకులు తీసుకొని దంచి యాడ్ చేయండి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను కాబట్టి ఈజీగా ఉంటుంది. అదే నార్మల్ కడాయి తీసుకున్నాము అంటే కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది.
ఇలా కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగంటిపోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా మొత్తం సపరేట్ అయిన తర్వాత మన బర్ఫీ అనేది రెడీ అవుతుంది. ముందుగానే ఒక ప్లేట్కి లేదంటే ఏదో ఒకటి కింద బల్ల మీద అయినా ఇట్లా నెయ్యిని అప్లై చేసుకొని పక్క ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నారంటే అందులో వేసుకొని మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీకు ఎంత మందం కావాలంటే అంత మందం, లేదంటే మీకు నచ్చినట్లు నచ్చిన షేప్లో మీరు ఇట్లా మనం రెడీ చేసుకున్న బర్ఫీని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెంటనే అంటే కొంచెం వెంటనే ఒక 5 మినిట్స్లోనే మనకి ఆరిపోతుంది ఇది. మనకి ఎందుకంటే మనం బాగా అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసాం కదా, ఇట్లా సపరేట్ అయ్యే వరకు తీయాలి. లేదు అంటే మనకి తొందరగా ఆరదు, బర్ఫీ అనేది తినేటప్పుడు కూడా మెత్తగా అయిపోతుంది. ఇలా మొత్తం బాగా అయిన తర్వాత మనం మన నచ్చిన షేప్లో మనకు నచ్చిన పీసెస్ని కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ పీసెసే కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత మీ పిల్లలకి ఇచ్చి చూడండి, తిని వాళ్ళే చెప్తారు ఎలా ఉందో. నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. ఇంకేమైనా కొత్త కొత్త రెసిపీస్ ఇంకేమైనా కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Thank you for watching.